కొవిడ్ అనంతరం పని ప్రదేశాల్లో విధివిధానాలు మారాయి. వర్క్ ఫ్రమ్ హోమ్తో కొన్ని సవాళ్లను సంస్థలు ఎదుర్కొన్నాయి. తమ సంస్థకు ఉత్పాదక సమస్యలొస్తున్నాయని స్వయంగా మైక్రోసాఫ్ట్ సీఈవో Satya Nadella తాజాగా కామెంట్ చేశారు. ఎనభై ఐదు శాతం మంది ఉద్యోగులు సరిగ్గా పనిచేయటం లేదని మేనేజర్లు భావిస్తున్నారని, అదే సమయంలో ఎనభై ఐదు శాతం మంది ఉద్యోగులు తాము ఎక్కువగా కష్టపడినట్లు చెప్తున్నారని, అలాంటి డేటా తమ వద్దకొచ్చిందని Satya Nadella తెలిపారు. దీంతో ఒకే విషయాన్ని రెండు కోణాల్లో ఎలా చూడాలనే విషయంపై చర్చిస్తున్నట్టు చెప్పారు. వచ్చిన డేటాను ఉపయోగించి ఈ సమస్యపై దృష్టి సారిస్తామని నాదెళ్ల అన్నారు.
ప్రముఖ టెక్ సంస్థ మైక్రోసాఫ్ట్ ఉత్పాదక సమస్యలతో ఇబ్బంది పడుతోందని అమెరికాలో సీఈఓ Satya Nadella వ్యాఖ్యానించారు. లింక్డ్ఇన్ సహ వ్యవస్థాపకుడు రీడ్ హాఫ్మన్తో ముచ్చటించిన Satya Nadella మేనేజర్లు, ఉద్యోగులు సంస్థకు అందించిన నివేదికపై మాట్లాడారు. కోవిడ్ తర్వాత పని ప్రదేశాల్లో ఉన్న విధి విధానాలతో పాటు రిమోట్ వర్క్ సవాళ్లతో ఉత్పాదక సమస్యలొస్తున్నాయని Satya Nadella అన్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి ఒక మార్గం ఉందన్నారు Satya Nadella. లక్ష్యాలను ఎలా సాధించాలన్న విషయాన్ని లీడర్లు అర్థం చేసుకోవాలన్నారు. నాయకులుగా ఉంటూ లక్ష్యాల్ని చేరుకునేందుకు పాటించాల్సిన విధి విధానాల గురించి అర్థం చేసుకోవాలని, దానికి సంబంధించిన వివరాలను తెలియచేయాలని, వాటిని అమలు చేసి చూడాలని అన్నారు. ఒకవేళ అమలు చేస్తున్న విధానాలు వ్యర్థం అనుకుంటే కొత్త నియమాలు తీసుకురావాలని వ్యాఖ్యానించారు. ఎప్పటికప్పుడు కొత్త నైపుణ్యాల్ని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందని ఇండస్ట్రీ లీడర్లకు సూచించారు. ప్రస్తుత ప్రపంచానికి ఉన్నతమైన నాయకులు, శక్తివంతమైన లీడర్ల అవసరం ఉందని నాదెళ్ల తెలిపారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా స్పష్టతతో ముందుకెళ్లి సమస్యల్ని పరిష్కరించగల నాయకులు కావాలన్నారు.